మగజాతి ఆణిముత్యల్లారా, నేను ఒక మగవాడిగా మీకు ఒక మంచి మాట చెబుదామని వీడియో చేయుచున్నాను. మగువ యొక్క ప్రేమను గెలవాలన్నా, మగువతో మంచిగా ఉండాలన్నా నేను చెప్పింది వినాలి, వినింది చేయాలి. లేనిచో మీ కర్మ మీరే పాడైపోతారు. నేను చెప్పినది ఏమిటంటే, మీ యొక్క కరదురవాణి అనగా సెల్లు లాకు పెట్టుకోవద్దండి. మగువ చెప్పిన ప్రతి విషయాన్ని మీరు గమనించి నిర్లక్ష్యం వహించక మంచిగా వాటికి రిప్లై ఇవ్వండి. ఫోనుకు లాకు పెట్టొద్దు. లాకు పెట్టినచో మీ జీవితము సరౌండర్గా ఒక నమ్మకం అంటే ద్రోహం చేసిన వారిగా మీపై డౌట్ స్టార్ట్ అవుతుంది. ఆ డౌటే నీ సంసారానికి పెద్ద బొక్క పెడుతుంది. కావున నా మాట మన్నించి భార్య యందు భర్త, భర్త యందు భార్య నమ్మకముతో పాస్వర్డ్లు రిమూవ్ చేయము. అటులనే మీ సంసారానికి అదొక మంచి తొలిమెట్టు. తరువాత అలాగే మగువ కూడా తమ యొక్క ఇష్టాయిష్టాలు భర్తతో పంచుకునే ఎడల ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. అమ్మతోనో పక్కింటి ఆమెతోనో తమ యొక్క బాధలను చెప్పుకుంటే పక్కింటి ఆమె ఇంకోటి ఆమె పోయి చెప్పి మిమ్మల్ని భ్రష్టు పట్టించెదను. అప్పుడు భర్తతో ఎంత ప్రేమగా ఉన్నా నీపై ఉన్న డౌటు పోనే పోదు. అప్పుడు నీ చూర బర్రెలు పగలగొట్టెదరు. అప్పుడు ఈపులు విమానమవుతాయి. అప్పుడు ఎంత నెయ్యి పూసినా టూత్పేస్ట్ పూసినా మీ యొక్క బర్రెలు సాఫ్ కావు. కావున ఇద్దరు ఒకరికొకరికి అర్థము చేసుకొనవలే, సంసారాన్ని సాఫీగా చేసుకొనవలే. అటులైనట మీ కుటుంబము ఒక వర్ధిల్లును. నా మాట విన్నచో మీరు 100 సంవత్సరములు తదుపరి సంవత్సరములు కూడా సంతోషముగా జీవింతురు. కానీ ఎడల భ్రష్టు పట్టుపోయిదరు. ముందుగా ఆ సెల్లులో ఉన్నటువంటి పాస్వర్డ్ రిమూవ్ చేయము. తోటి మగవాళ్ళారా, నేను చెప్పింది చేయము. పిల్లలతో భార్యతో మంచిగా సమయాన్ని కేటాయించినచో మీ జీవితమే మారిపోవును. నా మాట మన్నించి నా మాట యొక్క తాత్పర్యం మీరు గుర్తించెదరని కోరుచు అందరికీ ఓ నమో బాబా సందేహము ఇవ్వుచున్నాను. ఇంతే సంగతులు. మీ యొక్క పాపములను పోగొట్టుకోవాలనంటో మీ భార్యతో మంచిగా ఉండురు. అంతకు మించి బయట ఎన్ని పాపములు చేసినా మీ భార్య దగ్గర మీరు దొరికినచో ఏదో ఒక రోజు మీకు చాప్టర్ క్లోజ్ అవును నాయన. కావున నా విషయము గ్రహింపి వాటిని ఆచరింపజాలరని నేను ఈ వీడియోని ముగించుచున్నాను.